ఈరోజు నవరాత్రి మూడవ రోజున చంద్రఘంటాదేవి ఆశీస్సులతో మన జీవితాల్లో భయం తొలగి ధైర్యం, శాంతి నిండిపోవాలి అని ఈరోజు కథను విందాం. ఇది మీ Beyond the Epic channel. ఇక్కడ మన సంస్కృతి, విశ్వాసాలు కలిసిన కథలు జీవం పొందుతున్నాయి. ఎన్నో ఏళ్ళు తపస్సు చేసిన తరువాత చివరికి పార్వతిని శివుడు అంగీకరించాడు. ఇద్దరి వివాహం నిశ్చయమైంది. మొత్తం సృష్టి ఆనందంలో మునిగిపోయింది. పెళ్లి రోజు వచ్చేసింది. శివుడు తన గణాలతో ఊరేగింపుగా బయలుదేరాడు. కానీ ఇది సాధారణ ఊరేగింపు కాదు. శివుడు తన భయంకరమైన రూపంలో వచ్చాడు. శరీరమంతా బూడిదతో కప్పబడి ఉంది. మెడ చుట్టూ పాములు చుట్టుకున్నాయి. తలపాగా వెర్రి జుట్టులా ఉంది. నందిపై కూర్చుని వస్తున్నాడు. ఆయన వెంట భూతాలు, ప్రేతాలు, పిశాచాలు గోల గోల చేస్తూ వస్తున్నారు. ఇదంతా చూసి హిమవంతుడు, అతని కుటుంబం భయంతో వణికిపోయారు. రాణి మైనావతి అయితే నేరుగా మూర్ఛపోయింది. ఆమె ఏడుస్తూ, మన ముద్దల కూతురు ఇంత భయంకరమైన వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది అని చాలా బాధపడింది. కానీ పార్వతికి మాత్రం శివుడు ఎవరో తెలుసు. ఆయన రూపం వెనుక ఉన్న అసలు తత్వం అర్థమైంది. అప్పుడు ఆమె అందరినీ శాంతింపచేయడానికి, తన అసలు శక్తిని చూపడానికి మహాదేవి రూపం ధరించింది. ఆమె సింహంపై కూర్చొని పది చేతుల్లో పది ఆయుధాలు పట్టుకుని నుదుటిపై గంటలాంటి ఆకారంలో అర్ధచంద్రుని ధరించి ప్రత్యక్షమైంది. ఆ రూపంలో ఆమె ఎంత శక్తివంతంగా, ఎంత దివ్యంగా ఉందో చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ రోజు నుండే ఆమెను చంద్రఘంట అని పిలవడం ప్రారంభమైంది. ఈ కథ మనకు ఏం చెప్తుందంటే, భయం, అపోహలతో మనం వణికిపోతాం. కానీ నిజమైన శక్తి, ధైర్యం మనలో ఉన్నప్పుడు ప్రపంచాన్ని శాంతింపజేయగలం. ఆమె ఆ రూపంలో కనిపించినప్పుడు నిజంగా అద్భుతంగా, కానీ ఒకేసారి భయంకరంగానూ అనిపించింది. శివుడి శక్తిని సమానంగా తానే తట్టుకుని ఇద్దరూ కలిసి ఒక అద్భుతమైన సంతులనం చూపించారు.
ఆగ్రహం ఉన్నా దానిలో దైవకాంతి, శక్తి ఉన్నా దానిలో కరుణ. ఆ తరువాత పార్వతి ప్రేమగా శివుని చూసి, ప్రభు, మీ అసలు దివ్య రూపాన్ని కూడా అందరికీ చూపించండి. ఇలా భయంకరంగా ఉంటే అందరూ భయపడుతున్నారు అని మృదువుగా కోరింది. ఆమె మాట విని శివుడు తన భయానక రూపాన్ని విడిచి ప్రకాశవంతమైన, శాంతిమయమైన, మహిమాన్వితమైన రూపంలో దర్శనమిచ్చాడు. అప్పుడు ఇద్దరూ కలిసి వెలిగిన ఆ దివ్యకాంతి ముందు భూతాలు గాని గణాలు గాని నిలబడలేక నమస్కరించాయి. తరువాత సంగీతం, మంగళ వాయిద్యాలు, దేవతల ఆశీర్వాదాలు, ఋషుల మంత్రోచ్చారణ మధ్య వారి పెళ్లి చాలా ఘనంగా జరిగింది. మొత్తం విశ్వం ఆ ఆనందంలో మునిగిపోయింది. చంద్రఘంట రూపంలో ఆమె యోధురాలిగా ప్రసిద్ధి చెందింది. భూత రాక్షసులను నాశనం చేయగల శక్తి ఉన్నా తన భక్తులకు శాంతి, సౌభాగ్యం ప్రసాదించే దయగల తల్లిగా నిలిచింది. చంద్రఘంటాదేవి మనకేం చెప్తుందంటే, నిజమైన శక్తి అంటే కేవలం యుద్ధం చేయడం కాదు, శాంతిని కాపాడడం కూడా అంతే గొప్పది. ధైర్యం, కరుణ కలిసి ఉంటే ఎలాంటి అడ్డంకి మనకి పెద్దది కాదు. ఇదే నవరాత్రి మూడో రోజు పూజించే దేవి చంద్రఘంట అమ్మవారి కథ. రేపు నాలుగో రోజు సృష్టిని తన చిరునవ్వుతోనే ఆవిర్భవింపచేసిన కూష్మాండదేవిని కలుద్దాం. ఇలాంటి మరెన్నో దివ్య కథలు వినాలంటే మా బియాండ్ the epic ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఇక్కడే సంస్కృతి, భక్తి, మంచి మనసు సజీవమవుతాయి.